Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, ఇవి రైతు మహేష్ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మెదక్ జిల్లా టేక్మాల్ మండల్ టేక్మాల్ విలేజ్ ఫ్రెండ్స్. మరి రైతు నాలుగు పళ్ళ కోడెలు సేద్యానికి అయితే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం చూసి కూడా నచ్చితే పైసలు ఇవ్వమంటున్నారు. వీటి ధర 1,65,000 చెప్పారు, 1,65,000. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రైతు పేరు మహేష్, స్క్రీన్ మీద నెంబర్ ఉంది 9059160901. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా వాటికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.